Welcome to H N nine T V. నా పేరు శిరీష. ప్రముఖ సినీ గేయ రచయిత సిరివెన్నెల సీతారామ శాస్త్రి ఇక లేరన్న వార్త టాలీవుడ్ లో విషాదం నింపింది. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు తుది శ్వాస విడిచారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి పూర్తి పేరు చెంబోలు సీతారామ శాస్త్రి. ఈయన విశాఖ జిల్లా అనకాపల్లిలో పంతొమ్మిది వందల యాభై ఐదు మే ఇరవైన జన్మించారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి పూర్తి పేరు చెంబోలు సీతారామ శాస్త్రి. ఈయన విశాఖ జిల్లా అనకాపల్లిలో పంతొమ్మిది వందల యాభై ఐదు మే ఇరవైన జన్మించారు. ఈయన తల్లిదండ్రులు డాక్టర్ సివి యోగి, తల్లి సుబ్బలక్ష్మి. కాకినాడలో ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న ఆయన ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో బిఏ పూర్తి చేశారు. ఆయన కొంతకాలం పాటు టెలిఫోన్ శాఖలో పనిచేశారు. స్వయం కృషి, రుద్రవీణ, స్వర్ణకమలం, శృతిలయలు, శివ, క్షణక్షణం, గాయం, గులాబీ, మణి, శుభలగ్నం, నిన్నే పెళ్ళాడతా, సింధూరం, దేవీపుత్రుడు, చంద్రలేఖ, నువ్వే కావాలి, నువ్వు నాకు నచ్చావ్, శుభ సంకల్పం, పట్టుదల ఇలా అనేక సినిమాల్లో ఆయన రాసిన ప్రతి పాట ఆణిముత్యమే. అద్భుత కవితామృత గుళికలను అందించారు. సిరివెన్నెల సినిమాలోని అన్ని పాటలను ఆయనే రాశారు. ప్రతి పాట సూపర్ హిట్ అయింది. సిరివెన్నెల సినిమాలోని విధాత తలపున ప్రభవించినది చందమామరావి, ఆది భిక్షువు వాడినేది కోరేది ఈ గాలి ఈ నేల, ఇలా ప్రతి పాట అద్భుత సాహితీ గుబాళింపులతో సాహితీ ప్రియుల మనసు దోచారు. వంశీ, క్రాంతికుమార్, బాలచందర్, జంధ్యాల, రాఘవేంద్రరావు, రామ్ గోపాల్ వర్మ, సంగీతం శ్రీనివాసరావు, శివ నాగేశ్వరరావు, కోదండరామిరెడ్డి, కృష్ణారెడ్డి, కృష్ణవంశీ, మణిరత్నం, విఎన్ ఆదిత్య, రాజమౌళి, పూరి జగన్నాథ్, త్రివిక్రమ్ శ్రీనివాస్, శ్రీను వైట్ల, ఇంద్రగంటి ఇలా ఎంతో మంది దిగ్గజ దర్శకుల నుంచి కొత్త దర్శకుల దాకా అందరూ ఆయన పాటల పరిమళాన్ని ప్రజలకు పంచారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి మన హెచ్ఎన్ నైన్ టీవీ తరపున ఘన నివాళి.